హలో ఎలా ఉన్నారు సూపర్ జై తెలంగాణ ఇప్పుడు దేశ విదేశాల్లో ఈసారి మన బతుకమ్మ మారుమోగుతుంది ఈవెంట్స్ బతుకమ్మ బెట్ల పాల్గొంటూ వస్తున్నారు సో ఎలా ఉంది స్పందన ఎలా ఉంది ఈసారి ప్రత్యేకించి మన భారతదేశంలో చింతమడక నుండి ప్రారంభించి కోల్ బెల్ట్ మా జాగృతి ఆఫీస్ అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ కొత్త దేశాలు ఖతారు మాల్టా యూకే అన్నిటికొచ్చాం లండన్ నేను చాలాసార్లు వచ్చినా కూడా బతుకమ్మకు రాకుండా తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది సో లండన్ కూడా ఈసారి ప్రత్యేకంగా ఉంది సో అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే బతుకమ్మకు వెళ్ళినామో ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ చాలా మంచిగా స్వాగతం పలకడం అందరు హ్యాపీగా ఆడుకోవడం అంటే పోయినసారి కూడా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్స్ వల్ల నేను పాల్గొనలేకపోయినాను సో ఆ ప్రేమ ప్రజలందరూ చూపించేది మాత్రం చాలా సంతోషం అనిపించింది వేల సంఖ్యలో నిన్న లండన్లో అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు చూడగానే ఒక్కసారి వీళ్ళు ఏంటి ఇంతమంది ఎక్కడ ఉన్నారు లండన్లో అనేట్టు అనిపించింది చాలా బ్యూటిఫుల్గా జరిగింది సో మంచి ప్రోగ్రామ్ మంచిగా అనిపించింది మొత్తం రాజకీయ పరంగా కొన్ని ప్రశ్నలు సో ఇప్పుడు అందరికి తెలిసిన విషయమే సో ఇప్పుడు జరుగుతున్న ఏదైతే మీరు టీఆర్ఎస్ పార్టీ కూడా మీ స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పంపించారు అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అండి ఎందుకంటే పోరాటాల పార్టీ ఉద్యమాల పార్టీ ఇట్లాంటి పార్టీలో చీలికలు రావద్దు అనేటటువంటి అంశం కోసమే అందరం కూడా చాలా ప్రయత్నం చేసినాం ఎప్పుడు ఎక్కడ ఎంత ఇబ్బంది అయినా కూడా తగ్గి పార్టీ బాగుండాలి ఈ పార్టీ వల్ల తెలంగాణ బాగుండాలనే ఉద్దేశంతో కంటిన్యూస్గా నేను పనిచేస్తూ వచ్చిన చాలా అవమానాలు ఎదురైనా చాలా ఇబ్బందులు ఎదురైనాయి చాలా పొలిటికల్ పార్టీస్లో జరుగుతుంటాయి నా విషయంలో అన్ఫార్చునేట్లీ ఏంటంటే నా ఓటమి దగ్గర నుండి నాకు పర్సనల్గా నేను సఫర్ అవ్వడం దగ్గర నుండి ఇవన్నీ మీరంతా కూడా చూస్తూ వచ్చారు ఎందుకంటే మనం ఉద్యమ పార్టీలో నుంచి ఉద్యమ బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చినాం కాబట్టి ఏదున్నా ప్రజలకే చెప్పుకుంటాం కష్టం వచ్చినా ప్రజలతోనే చెప్పుకుంటాం బాధైనా ప్రజలతోనే చెప్పుకుంటాం సంతోషమైనా ప్రజలతోనే పంచుకుంటాం కానీ నేను ఒక ఆడపిల్లను కాబట్టి కుటుంబం బాగుండాలి పార్టీ బాగుండాలనే ఉద్దేశంతో నేనెంత సఫర్ అయినా బయటకి ఎప్పుడు చెప్పలే కానీ మొన్న జరిగిన అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ ఐ వాజ్ ఫోర్స్డ్ టు టాక్ అబౌట్ సర్టెన్ థింగ్స్ బై అదర్ పీపుల్ నాట్ మీ ఇట్ వాజ్ నాట్ మై చాయిస్ ఒకసారి వన్స్ పబ్లిక్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ డొమైన్లోకి వచ్చిన తర్వాత మాట్లాడకపోతే నా తప్పు అవుతుంది కాబట్టి నేను రియాక్షన్ ఇచ్చాను తప్పితే నేను ఎక్కడ కూడా నా సొంతగా ముందుబడి ఏమో యాక్షన్ తీసుకోలేదు ఆ విషయం తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు అంటే నేను విదేశాల్లో ఉన్నప్పుడు నన్ను అనవసరంగా ఆ బొగ్గుగన్ కార్మిక సంఘం నుండి తీసేయడం అంత అవసరమేం లేకుండే ఇమీడియట్గా ఎన్నికలు ఏం లేకుండే వేరే ఏం లేకుండే పైగా అది ఒక పదవి కాదు అదొక బాధ్యత గౌరవాది సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచాను నేను సో నేను అనేది ఏంటంటే ఎప్పుడైతే పార్టీ నన్ను సస్పెండ్ చేసింది పార్టీ అంటే అది మా ఇల్లు నాకు ఫ్యామిలీ నాకు ఒక ఉద్యమం తెలంగాణ యావత్ రిప్రజెంటేషన్గా మనము ఆ పార్టీని చూసాం సో నన్ను బయటికి పంపించడము అని అంటే డెఫినెట్గా బాధ అనిపించింది మన తెలంగాణ వాళ్ళకు రేషం ఎక్కువ ఉంటుంది ఆవేశం కూడా ఎక్కువ ఉంటుంది నన్ను సస్పెండ్ చేయగానే మరి నన్ను పార్టీ వద్దనుకుంటే పార్టీ కూడా నాకు వద్దు అని చెప్పి నేను రిజైన్ చేశాను స్పీకర్ ఫార్మాట్లో పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రిజిగ్నేషన్ ఇచ్చిన ఇక స్పీకర్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేడో అవేం కాంగ్రెస్ పాలిటిక్స్ అని నాకు తెలియదు కానీ గట్టిగా నేను కూర్చొని ఆమోదింప చేసుకుంటాను ఎందుకంటే ఒక నైతికంగా ఒక స్టాండ్ పాయింట్ ఉండాలి ఒక మనిషి అంటే పార్టీ నుండి నాకు వచ్చిన బెనిఫిట్ డెఫినెట్గా నేను పార్టీ వద్దన్నప్పుడు వదిలేయాలి కానీ పార్టీకి కూడా ఇరవై ఏళ్ళుగా నేను ఎంత పనిచేసాను అన్నది ప్రజలకు కూడా తెలుసు వేరే కాదు సో అల్టిమేట్గా వెరీ అన్ఫార్చునేట్ డెవలప్మెంట్స్ జరగరాంది జరిగింది బట్ లైఫ్లో ఎప్పుడే జరగరాంది జరిగినా కూడా ధైర్యం ఒక్కటే నా విధంగా నేను ముందుకెళ్ళాను అది ఇదివరకైనా కష్టాలైనా సరే ఇప్పుడైనా సరే ధైర్యంగా ముందుకెళ్తాను కేవలం రాజకీయాల నుంచి కూడా వచ్చా లేకపోతే అంటే ఉద్యమంలో ఏదైతే నికార్సుగా స్వచ్ఛందంగా ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రావాలని పనిచేసినటువంటి వాళ్ళు రాను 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 కొంత స్వార్థం ఎంటర్ అయిందన్న విషయం అర్థమైంది కొందరు వ్యక్తులకు వాళ్ళు మొత్తం వ్యవస్థను భ్రష్ పచ్చిచ్చే విధంగా పనిచేసారు పనిచేసినప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా పర్చ్ చేసుకుంటా ముందుకు పోవాలి అది జరగలేదు అన్నది నా ఆలోచన దాని పర్యవసానమే ఇప్పుడు జరుగుతున్నటువంటి అన్నీ కూడా సో అల్టిమేట్గా కొందరు వ్యక్తుల బెనిఫిట్ కోసం ఇంతమంది ఇన్ని కోట్ల మంది ప్రజలు సఫర్ అవ్వడం అన్నది కరెక్ట్ కాదు అది ఇప్పటికన్నా బీఆర్ఎస్ పార్టీ సర్వ్ చేసుకుంటే బాగుంటుంది మీ రాజకీయ ప్రయాణంలో భాగంగా ఉందా ఇప్పటి వరకు ఏమీ నిర్ణయం తీసుకోలేదండి కాకపోతే తెలంగాణ జాగృతి ఏదైతే దాదాపుగా ఇప్పుడు ట్వంటీ ఎయిత్ ఇయర్ తెలంగాణ జాగృతి పెట్టి తెలంగాణ జాగృతి నుంచే ఒక దేశానికి ఒక రోల్ మోడల్ లాగా చూపిస్తాం ఖచ్చితంగా సామాజిక తెలంగాణ అంటే ఎట్లా ఉంటుంది అనేటటువంటి ఒక ఎగ్జాంపులరీ వేలో జాగృతి నుండి ప్రజా పోరాటాలు చేస్తాం జాగృతి నుండి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం అవసరం సందర్భం వచ్చినప్పుడు ప్రజలు కోరుకుంటే తప్పకుండా పార్టీ పెడతాం అందులో పెద్ద పెట్టాలనా వద్దా ఇది ఏం లేవు తొవ్వ ఎంత కఠినమైన పోవాలన్నప్పుడు పోవాల్సింది సో ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాను నేను అది నేను బై చాయిస్ తీసుకోలేదు ఫోర్స్ చేసి నాకు ఈ పరిస్థితి కల్పించారు ఇట్లాంటి పరిస్థితి కల్పించినప్పుడు వెనకడు గేయడానికి నేనేం మామూలు బిడ్డాను కాదు నేను తెలంగాణ బిడ్డాను నేను కేసీఆర్ బిడ్డాను సో డెఫినెట్గా ధైర్యంగా నా పంతా ఎంచుకుంటా కష్టమవుతుంది నాకు తెలుసు కాకపోతే యాజ్ ఆఫ్ నౌ పొలిటికల్ పార్టీ డెషన్ తీసుకోలేదు యాజ్ ఆఫ్ నౌ జాగృతిని స్ట్రెంగ్తన్ చేసుకుంటాం జాగృతి పేరు మీద పనిచేస్తాం ఇదివరకు జాగృతి పేరుతో చేసినటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా విస్తరించుకుంటాం నెలలుగా జీవుల్లో బయటకు వచ్చాక మీ వైఖరిలో కొంచెం మార్పు వచ్చింది అంటే కుటుంబ పరంగా రాజకీయ పరంగా మీరు కొంచెం దూరం ఉన్నారు ఇప్పుడు మీ వెనుక అంటే మీరు ఏకాకిగా చేస్తున్న ప్రయాణమా లేకపోతే మీ వెనుక ఏదైనా జాతీయ పార్టీల విఫలంగా సి బ్రదర్ జైలుకి వెళ్ళడం అనేది చాలా చాలా మార్పు తీసుకొచ్చింది నాలో నేను చిన్నప్పటి నుంచి ప్రజలకు దగ్గరగా పెరిగిన చిన్నప్పటి నుంచి ఊర్లో పెరిగినటువంటి వ్యక్తిని నేను చిన్నప్పటి నుంచి కష్టాల దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తిని కష్టాలు చూడడం వేరు కష్టాలు అనుభవించడం వేరు సో ఎప్పుడైతే నేను జైలుకి వెళ్ళి ఉన్నానో ఒక సామాన్య మానవుడు మన భారతదేశంలో ఒక సామాన్య స్త్రీ ఎట్లా ఉంటుంది ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనేది ఒక ఆరు నెలలు నేను భరించి ఉన్న ఐదున్నర ఆరు నెలలు సో ఫండమెంటల్గా ఇప్పుడు మనం మాట్లాడే అన్ని అంశాల పట్ల నా ఒక వ్యూ పాయింట్ని అది చేంజ్ చేసి సో పాలిటిక్స్ని కొత్తగా ఎట్లా చూడాలి ప్రజలను ఎంపవర్ చేస్తామని మాట్లాడే దాంట్లో రియల్ ఎంపవర్మెంట్ రియల్ చేంజ్ ఎట్లా తీసుకురావాలనేటటువంటిది ఇంగ్రేండ్ ఉంది నా బ్రెయిన్లో డెఫినెట్గా నాకు అవకాశం వస్తుంది వచ్చినప్పుడు మాత్రం తెలంగాణ సొసైటీలో ఖచ్చితంగా ఆ మార్పు దేవడం నేను ప్రయత్నం చేస్తాను ఎందుకంటే దగ్గర నుంచి చూసిన ఏం అవసరము ప్రజలకు అనేది అర్థమవుతుంది కాబట్టి డెఫినెట్గా దానికోసం పనిచేస్తా నేను జాతీయ పార్టీలు నా వెనుక్కుంటే దాచుకునేదాన్ని కాదు మళ్ళీ చెప్తున్నా నాకు జాతీయ పార్టీలు ఏవి కూడా నా వెనకలేవు జాతీయ పార్టీలో జాయిన్ అయ్యే ఉద్దేశం నాకు లేదు నో నో కాంగ్రెస్ నో బీజేపీ బీజేపీకి నాకైతే డిఎన్ఏ కూడా సరిపోదు సో క్వశ్చనే లేదు కాంగ్రెస్తోని అది మునిగిపోయే పడవ వాళ్ళు అబద్దాలు ఆడి తెలంగాణ ఆంధ్రాలు కలిపినోళ్ళు వాళ్ళే మధ్యలో మూడు వందల అరవై తొమ్మిది మంది పిల్లల్ని చంపినోళ్ళు వాళ్ళే పన్నెండు వందల మంది బిడ్డల్ని మొన్నట్టు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు వాళ్ళే ఇప్పుడు నీట్గా సాగుతున్న అభివృద్ధిని మొత్తం బ్రష్ పట్టిస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ సో కాంగ్రెస్ పార్టీలో నేను చేరినంత మాత్రాన అందులో ఏదో కొద్దిగా మార్పు రాదు నాకు అవసరం లేదు ఆ పార్టీతోని సో అటువంటి ఆలోచన కూడా లేదు లాస్ట్ ఎన్నికలు సో ఒక పార్టీ అనేది అంటే ఒకటి మూడు మూడున్నర సంవత్సరాలు ఉంది ఇంకా ఎలక్షన్ ఇప్పుడు చాలా మార్పులు వస్తాయి ఒకటి బీసీ రిజర్వేషన్ల కోసం నేనే కొట్లాడుతున్నా ముంగటుండి రెండు మహిళా రిజర్వేషన్ల కోసం నేను కొట్లాడడం అది సాధించుకున్నాం ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ వస్తుంది నెక్స్ట్ కాన్స్టిట్యున్సీస్ డీలిమిటేషన్ అయితే నెక్స్ట్ జమిలీ ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నాం సో దెర్ఆర్ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మధ్యలో పాలిటిక్స్ ఎట్లా చేంజ్ అవుతుందో ఎట్లా ఎమర్జ్ అవుతుందో వేచి చూడాలి వేచి చూసి అది అల్టిమేట్గా తెలంగాణ ప్రజలకు బెనిఫిట్ అవుతుంది అనుకుంటే పార్టీ పెట్టుడు ఎంతసేపు రెండు నిమిషాలు పని పోయి రిజిస్ట్రేషన్ పార్టీ పెట్ట పాయింట్ అది కాదు నేను పార్టీ పెట్టడం వల్ల ప్రజలకు ఏం లాభం అన్నది ఆలోచించాలి సో ఈ మొత్తం సిచ్యువేషన్ అనలైజ్ చేసుకొని సమయం సందర్భం ఉంటే అవసరం ఉంటే స్టెప్ తీసుకోవచ్చు కానీ ఐ విల్ సి ఐ విల్ వాచ్ వెయిట్ అండ్ వాచ్ సో ఇంకా ముందు జాగృతి కార్యాచరణ ప్రణాళిక ఇప్పుడు యాజ్ వీఆర్ స్పీకింగ్ వంశీ యాజ్ వి ఆర్ స్పీకింగ్ అక్కడ ఇండియాలో మనం లండన్లో ఉన్నాం నేను ఫ్లైట్ ఎక్కాలి యాజ్ వీఆర్ స్పీకింగ్ ఇండియాలో బీసీ రిజర్వేషన్ మీద ఒక జివో ఇచ్చారు ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వచ్చిందని చెప్తున్నారు కానీ నాకు కాంగ్రెస్ పార్టీ మీద ఏమాత్రం నమ్మకం లేదు ఖచ్చితంగా వాళ్ళే మళ్ళీ పోతారు మళ్ళీ ఎవరితోనో కేసేపు అది ఆపుతారు సో ఒక రియల్ సోషల్ చేంజ్ రావాలంటే అది కేవలం తెలంగాణ ఉద్యమం ద్వారా కేసీఆర్ ద్వారానే సాధ్యమైంది మళ్ళీ ఒక రియల్ చేంజ్ రావాలి ఈ రాష్ట్రంలో అనుకుంటే మనలాంటి వాళ్ళం ఉద్యమకారులం సిన్సియర్గా తెలంగాణలో మార్పు రావాలనుకునే వాళ్ళం ముందట అడుగు వస్తుంది అది కాంగ్రెస్ లాంటి యాంటీక్ పార్టీలతో రాదు ఇన్సిన్సియర్ పార్టీలతో అసలే రాదు సో లెటస్ సి వాట్ విల్ హ్యాపెన్ వీ విల్ ఫిగర్ ఇట్ అవుట్